మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్లక్ష్యపూరిత వైఖరి వలన ఆయన అనుభవం రాహిత్యం వలన ఈరోజు ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారడం జరిగింది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎలాంటి ముందు చూపు లేకోకుండా ఎలాంటి ముందస్తు ఆలోచన లేకుండా ఎలాంటి ప్రణాళిక లేకుండా కేవలం తన తండ్రి గారి పేరు ఉండాలని చెప్పే ఒక దుష్ట ఆలోచనతో కడపలో డాక్టర్ వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది యూనివర్సిటీని ఏర్పాటు చేసినప్పుడు ఏదైనా కూడా ఆ యూనివర్సిటీకి సంబంధించిన అనుమతులను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించాలంటే నెడికల్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు అనుమతి తీసుకోవాలా వాళ్ళన్నిటిని కూడా పరీక్షించిన తర్వాత ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత సంబంధిత కాలేజీ నడపాల లేదా అని చెప్పి అనుమతి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ ప్రారంభి ప్రారంభించక ముందే సంబంధిత ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా దరఖాస్తు చేసుకొని మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆర్కిటెక్చర్ కాలేజీలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆర్కేచర్ కౌన్సిల్ సంబంధించిన ఉన్నతాధికారులు ఆ సంబంధిత కళాశాలకు వచ్చి పరిశీలించడం జరుగుతుంది ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది తర్వాత దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అన్నీ కూడా సక్రమంగా ఉన్న పక్షంలో ఆ ఆర్కిటెక్చర్ కౌన్సిల్ వారు సంబంధిత కళాశాల ప్రారంభానికి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభి ప్రారంభిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి అనుమతులు లేకుండా నడిపారంటే ఎంత దుర్మార్గంగా గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేసిందో ఓసారి ఆలోచించాల్సిన పని అవసరం ఉంది మొత్తం రెండు వేల ఇరవై సంవత్సరంలో అరవై నాలుగు మంది విద్యార్థులు ఆ కళాశాలలో చేరితే ఈరోజు కూడా వారికి ఎలాంటి కూడా అనుమతి లేదు ఈ జూన్ కల్లా వాళ్ళందరూ కూడా ఐదు సంవత్సరాల వల్ల ఆర్కిటెక్చర్ కోర్సు పూర్తయి బయటకు పోయే పరిస్థితులు ఈరోజు రావడం జరిగింది ఆ బయటకు పోతే ప్రస్తుతం ఇచ్చే యూనివర్సిటీ ఇచ్చే సర్టిఫికెట్ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ అది చెల్లదు దాన్ని పరిగణలోకి తీసుకోలేని దుస్థితి ఈరోజు ఏర్పడడం జరిగింది రోజు ఆయనకు సంబంధించిన బంధువులు ఆయన బామాటికి రీస్టార్ ఉద్యోగం ఇవ్వాలని లేకపోతే వాళ్ళకు కావాల్సిన అనుకు సవచ్చు ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక దురాలోచనతో ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఈరోజు పిల్లల భవిష్యత్తును అంధకారంలో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి రోజు కూడా ఆ పరిస్థితులు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వ ఎన్డీఏ ప్రభుత్వం లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత దీన్ని స్టెబిలైజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నా కూడా కాని పరిస్థితులు ఆ యూనివర్సిటీని అంత అంధకారం లేకి నెట్టడం జరిగింది కొత్తగా వచ్చిన వీసీ గారు అనేక ఆపసోపాలు పడిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన అనుమతులు ఈ ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా మొదటి బ్యాధులకు సంబంధించిన విద్యార్థులు బయటకు పోతూ ఉంటే అనేక రకాలైన అభ్యంతరాలు ఆర్కిటెక్చర్ కౌన్సిల్ వారు చెప్పడం జరిగింది దీనికంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను విద్యకు సంబంధించి ఎన్నో పెద్ద పెద్ద సంస్కరణలు చేశా అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు అరవై నాలుగు మంది విద్యార్థుల భవిష్యత్తు అందకాలంలో పడ్డానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను ఇవన్నీ కూడా వారందరూ కూడా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు మా భవిష్యత్ ఏంటని చెప్పి పిల్లలు ఆందోళన చెందుతున్న పరిస్థితులలో ఈ విషయాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి తీసుకోబోవడం జరిగింది ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఏ ప్రభుత్వంలో ఈ విద్యా సంస్థను నెలకొల్పినా కూడా ప్రస్తుతం మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం బాధ్యతగా వాళ్ళందరి భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది ఈ విషయాన్ని కూడా విద్యార్థులు కూడా గమనించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా లోకేష్ బాబు గారు ఈ ఈ విషయంలో పూర్తిగా నిబద్ధతతో మనకందరికీ కూడా మంచి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏ విధంగా ఉందో ఏ విధంగా పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడం జరిగిందో ఆయన చేసిన పాపాలు ఏ విధంగా శాపాలుగా మారాయో ఒకసారి గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను